హాయ్ అండి, ఇప్పుడైతే టైం చూడండి 11 అవుతుంది. ఇప్పుడు ఆకలి అవుతుంది నాకు. ఏం చేసుకుందాం, స్వీట్ తినాలనిపిస్తుంది, అందుకనే ఏం చేస్తున్నానో చూడండి.
పెట్టేశాను. ప్యాన్లో అయితే నెయ్యి వేసేస్తున్నాను ఒక స్పూన్ అంతా, ఎందుకంటే నాకు ఒక్కదానికే చేసుకుంటున్నాను. కొద్దిగా ఏం చేస్తున్నానో చూస్తూ ఉండండి. నెయ్యి కరిగిన తర్వాత దీంట్లో కొన్ని బాదం వేసేస్తున్నాను. కొంచెం ఫ్రై చేస్తున్నా. ఇక్కడ మీరు కావాలంటే కాజు, కిస్మిస్ ఏవైనా వేసుకోవచ్చు. ఇంకా నైట్ కదా నాకు తినడము, సరే ఉట్టి ఇదొకటే బాదం ఒకటే వేసుకొని చేస్తాను. ఇవి ఇంకా బ్రౌన్ అయిపోయినాయి కదా, వీటిని తీసేస్తాను ఇంకా నేను. దీంట్లో బాంబినో కొద్దిగానే అన్నాను కదా, సో కొంచెం వేసాను. సో ఇవి కూడా బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసేయాలి. ఇప్పుడు ఇలా వేగిపోయిన తర్వాత దీంట్లో నేను ఏ గ్లాస్ ఏ కప్తో అయితే సేమియా తీసుకున్నానో అదే దాంతో 2 గ్లాసుల నీళ్ళు వేస్తున్నాను. మరీ మెత్తగా వద్దు, ఇది కొంచెం సేమియా సేమియా ఉండాలి ఈ స్వీట్, అలా ఉంటేనే బాగుంటుంది. మూత ఏం పెట్టొద్దు, మూత పెట్టకుండానే ఇది ఉడకాలి. మూత పెట్టేస్తే ఏమైపోతుంది అంటే అది మళ్ళీ మెత్త మెత్తగా అయిపోయి ఉప్మా లాగా అవుతుంది. అలా కాకూడదు, ఇదంతా ఇట్లా సేమియా సేమియా ఉండాలి. ఇప్పుడు ఇది ఉడకడానికి కొంచెం హై పెట్టేస్తాను. హై పెట్టేస్తే మెత్తగా అవ్వకుండా ఎంత ఉడకాలనో అంత ఉడుకుతుంది అన్నట్టు. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు దీంట్లో ఇప్పుడు ఇంకా నేను యాలకులు అంటే నాకే కొత్తగా ఉంది, మేము యాలకులు అనము, ఇలాచీ అంటాము. సో ఇలాచీ అయితే వేసేసాను, అలానే వేసేసిన. నైట్ కదా ఇది, ఇప్పుడు వాటిని పొడి చేసి అదంతా చేసి అంత టైము లేదు, ఓపిక లేదు. సో ఏదో తినాలి అనిపిస్తుందని చెప్పి నేను ఏదో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాను. కొంచెం దగ్గర అవనియ్యాలి దీన్ని, ఒక్క 1 మినిట్ పెడదాం. ఇప్పుడు ఇలా ఉడికేసింది కదా, దీంట్లో ఇప్పుడు షుగర్, బెల్లం అన్నా వేసుకోవచ్చు. నేనైతే షుగరే వేసుకొని తినాలి, బెల్లం వేస్తే చాలా మంచిది, కానీ నాకు షుగర్ తోటే తినాలి అనిపిస్తుంది కాబట్టి నేను షుగర్ వేసాను. షుగర్ వచ్చేసి ఎంత సేమియా వేసానో అంతగానే స్వీట్ కూడా షుగర్ వేసాను. ఎందుకంటే స్వీట్ తినేటప్పుడు స్వీట్ ఎక్కువనే ఉండాలి. స్వీట్ పదార్థాలు, స్వీట్ ఐటమ్ అన్నప్పుడు అది స్వీట్గానే ఉండాలి. కాబట్టి నేను సేమియా ఎంత తీసుకున్నానో షుగర్ కూడా అంతే తీసుకున్నాను. ఒకవేళ మీకు షుగర్ ఎక్కువ వద్దు అనుకుంటే మటుకు షుగర్ తగ్గియచ్చు, హాఫ్ వేసుకోండి. ఇప్పుడు నేను ఇది హై పెట్టేసినాను, ఎందుకంటే ఎక్కడ మెత్తగా అయిపోతుందో ఏమో అనిపిస్తున్నది. సో హై పెట్టేద్దాం. ఉడికిపోయింది సేమియా, ఉడికిపోయింది. మెత్తగా అయితే బాగుండదు. హై పెట్టేశాను. దీంట్లో ఇప్పుడు ఫుడ్ కలర్ వేస్తున్నాను. మీరు వద్దనుకుంటే అవాయిడ్ చేయొచ్చు. ఏదో అట్లా కొంచెం చేస్తున్నా చేస్తున్నా కొంచెం మంచిగా చేద్దాము అన్నట్టయితే ఫుడ్ కలర్ వేసాను. ఫుడ్ కలర్ తినొద్దు అంటారు, కానీ ఏదో కొంచెం బాగుంటుంది కదా చూడడానికి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ నీళ్ళు దగ్గర అయిపోయినాయి కదా. సో దీంట్లో ఏం చేయాలంటే ఇంకొక స్పూన్ నెయ్యి వేద్దాం. వేసి ఒక్కసారి ఇట్లా దీంట్లో ఇప్పుడు ఫస్ట్ బాదం వేయించి పెట్టుకున్నాం కదా గీలో, అది కూడా వేసేసి ఇంకా కొంచెం దగ్గర అవ్వనివ్వాలి. దీంట్లోనే మీకు పాలు కావాలంటే పాలు కూడా వేసుకోవచ్చు, అది కొంచెం వేరే టేస్ట్ అయిపోతుంది. నాకు పాలు అవాయిడ్ చేద్దామనే పాలు వద్దు అన్నట్టే నేను ఈ విధంగా చేస్తాను. దీని టేస్ట్ దీనిదే, పాలు వేస్తే పాల టేస్ట్ పాలదే. అది నచ్చే వాళ్ళు ఉంటారు, ఇది నచ్చే వాళ్ళు ఉంటారు. నేను రెండు తింటాను, కానీ ఇప్పుడైతే ఈ విధంగా తినాలనిపిస్తుంది, చేస్తున్నా అన్నట్టు. చూడండి, ఇది దగ్గర పడిపోతుంది. ఇంకా ఒక లాస్ట్ 1 మినిట్ పెట్టి ఉంచేద్దాము, ఎందుకంటే మనకు దింపేసిన తర్వాత కూడా ఆరిన తర్వాత ఇంకా గట్టిగా అవుతుంది కాబట్టి ఇంకొక 30 సెకండ్స్ చాలు. ఇంకా ఆఫ్ చేస్తాను. ఇప్పుడు దీన్ని దీంట్లో వేస్తాను. ఈ ప్లేట్ ఐకియా ప్లేట్, ఇది వేడిది వేయొచ్చు దీంట్లో, ఏమి కాదు. సో ఇలా కొంచెమే వేసుకుంటాం, నైట్ కదా, 11 అవుతుంది టైం. సో మిగతా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేసి రేపు మార్నింగ్ తినొచ్చు.
యమ్మీ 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 యమ్మీగా ఉంది కదా. చాలా అంటే చాలా మంచి వాసన, నెయ్యి వాసన అంటే అసలు ఇట్లుండాలి. ఇప్పుడు నేను తిని చూసి చెప్తాను. నేను ఎలా కావాలనుకున్నానో అలానే టేస్ట్ వచ్చింది. ఇంతనే వేయండి షుగర్, కరెక్ట్ ఈక్వల్గా వేస్తేనే షుగర్ మంచి డెలిషియస్ టేస్ట్ వచ్చింది. మీరు ఇంకా షుగర్ తక్కువ తింటాను అనుకుంటేనే తక్కువ వేసుకోండి, లేదంటే ఈక్వల్గా వేయండి. సూపర్. ఈ వీడియో నచ్చితే, రెసిపీ నచ్చితే ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. Thanks for watching this video. Bye bye.